జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో శ్రీ శ్రీ శేషదాసుల వంశస్థులు దీరేంద్ర దాస ఆధ్వర్యంలో శ్రీ పురంధరదాసుల ఆరాధన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. విగ్రహానికి అభిషేకాల అనంతరం రథోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పట్వారి ప్రహ్లాదరావు, చంద్రశేఖరరావు, రామచంద్రారెడ్డి, సీతారాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సాక్షాత్తు ఆ భగవంతుని దర్శించుకున్న వాళ్ళలో కూడా ఆయన ఒకడు. ముందుగా ఆయన పెద్ద వ్యాపారవేత్తగా ఉండి కొన్ని కోట్లు సంపాదించుకొని డబ్బు అహంకారంతో ఉండేవాడు. భార్య ముక్కు అంటే ముక్కు పుడక, వజ్రం ముక్కు పుడక నుంచి ఆయనకు జీవితంలో పశ్చాత్తాపం చెంది జ్ఞానోదయమై భక్తితో జ్ఞానంతో వైరాగ్యం చెంది కొన్ని లక్షల వేల కీర్తనలు రచించి అంత గొప్ప వ్యక్తి అయినటువంటి ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది.
మధ్యాహ్న మధ్యాహ్న.
మధ్యారాధనగా ఈరోజు పురంధరదాసు యొక్క అభిషేకము కార్యక్రమాలు జరుపుతున్నాము. ఈ యొక్క విగ్రహదాతగా మన రామచంద్రారెడ్డి గారు, తాటికుంట రామచంద్రారెడ్డి గారు ఆ విగ్రహ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడానికి కారకులైనారు. అదేవిధంగా వారికి మరి ఇక్కడ వచ్చిన భక్తులు ఎందరో మహానుభావులు అందరికీ కూడా వందనాలు తెలుపుతూ.